హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. rythubandhu పథకానికి సంబంధించిన అమౌంట్ రేపు అందరికీ పంపిణీ చేస్తామని అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే ఐదు ఎకరాల వరకు rythubandhu రేపు పూర్తి, మంత్రి పొంగులేటి. తెలంగాణ రాష్ట్రంలో ధరణి పోర్టల్ను ప్రక్షాళన చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఐదు ఎకరాల వరకు rythubandhu నగదు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. రేపు తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. మేడిగడ్డ అవినీతి అవినీతిలో బాధ్యులను వదలమని హెచ్చరించారు. రిజిస్ట్రేషన్ శాఖను ప్రక్షాళన చేస్తామని చెప్పారు. మరి ఎన్నికల కోడ్ ఉన్నది. ఎన్నికల కోడ్ సందర్భంగా మరి rythubandhu అమౌంట్ జమ చేస్తామని మంత్రి చెప్పాడు. మరి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు అమౌంట్ జమ చేయరాదని గతంలో అమౌంట్ అయితే నిలుపుదల చేయడం జరిగింది. ఇప్పుడు మరి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మరి రేపు rythubandhu ఎలా పూర్తి చేస్తారనేది చూడాలి. ప్రభుత్వం రేపు మాపని మాటలు చెప్పుకుంటూ పబ్బం అయితే గడుపుతుంది. మరి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు rythubandhu జమ చేస్తారా లేదా అనేది చూడాలి.